Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో వాటన్నింటిని వన్ బై వన్ అనాలిసిస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ అప్డేట్ కనుక చూసినట్లయితే మనకు VRA వ్యవస్థ గురించి మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ఒక కమిటీ ఏర్పాటు చేసినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. VRA వ్యవస్థ పునరుద్ధరణ సమస్యల అధ్యయనానికి 5 సభ్యులతో ఒక కమిటీ అయితే మనకు రెవెన్యూ శాఖను అయితే ఏర్పాటు చేసింది. గ్రామ స్థాయిలో రెవెన్యూ సహాయకులు కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగానైతే మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఈ వార్తనైతే మళ్ళీ మనకు చెప్పడం నాలుగోసారి. గతంలో 3 సార్లు మనకైతే వార్తల్లో వచ్చింది. సో ఫుల్ డీటెయిల్స్ కనుక చూసినట్లయితే గ్రామ స్థాయిలో రెవెన్యూ విభాగాన్ని పటిష్టం చేసేందుకు గ్రామ రెవెన్యూ సహాయకుల వ్యవస్థను పునరుద్ధరించాలని ప్రభుత్వం అయితే ప్రాథమికంగా నిర్ణయించింది. ఇది మాత్రం మనకు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టేనండి. ప్రభుత్వం మాత్రం క్లియర్ ఇండికేషన్ అయితే మనకి ఇచ్చేసింది ఆల్రెడీ VRA వ్యవస్థను తీసుకొస్తామని. గత ప్రభుత్వం VRA వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖల్లో సర్దుబాటు చేసిన విషయం తెలిసిందే. చట్ట పరిమితులు, న్యాయ వివాదాలు, ఇతర విభాగాల్లో చేరిన VRAల సర్వీసుల పునరుద్ధరణ తదితర సమస్యలపై అధ్యయనానికి అయితే తాజాగా ప్రభుత్వం 5 సభ్యులతో ఒక కమిటీ వేసింది. ఎందుకంటే వీళ్ళందరినీ VRAలను జూనియర్ అసిస్టెంట్లుగానైతే మనకు ప్రమోట్ చేసారు, వాళ్ళని డైరెక్ట్గా ఆ డిపార్ట్మెంట్లో చేర్చారు. కాబట్టి మళ్ళీ VRAలకు తీసుకుంటే వాళ్ళకంటే కింది స్థాయిలోకి తీసుకోవడం అవుతుంది. కాబట్టి సో న్యాయ వివాదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని మీదనైతే ఒక కమిటీని అయితే ఏర్పాటు చేస్తున్నట్టుగా అయితే మనం దీంట్లో చూడొచ్చు. సో కమిటీని శనివారం ఏర్పాటు చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. సో అప్పుడైతే మనకు ఏ విధంగా సర్దుబాటు చేశారంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనకు ఇచ్చారు. అసంపూర్తిగా సర్దుబాటు పోస్టింగ్లు అంటే ఇక్కడ ఇచ్చారు. మనకు VRA వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేసి 20,555 మంది VRAలలో 16,758 మంది ఉద్యోగాలను అయితే క్రమబద్ధీకరించింది. సో అర్హత ఉండాలి కాబట్టి అందరికీ, కొంతమందికి ఇంటర్మీడియట్ డిగ్రీ ఉన్న వాళ్ళకు అర్హతను బట్టి అయితే ఉద్యోగాలు క్రమబద్ధీకరించారు. సో కొంతమందికి లేదు, కొంతమంది కారోబార్ నుంచి వివిధ మన దాంట్లో నుంచి సుంకరి లాంటి ఉద్యోగాల నుంచి అయితే కొంతమంది VRAలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్హత ఉంటే మాత్రం ఇచ్చేవారేమో. సో వాళ్ళే మిగిలిన వాళ్ళు వారే అయి ఉండొచ్చు. సో 14,954 మందిని వివిధ శాఖల్లో సర్దుబాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. సో దీంతో తమకు పదోన్నతులు నష్టం జరుగుతుందని పలువురు సబార్డినేట్లు కోర్టును ఆశ్రయించారు. సో వీళ్ళకి సంబంధించిన వీళ్ళు పదోన్నతులు ఆఫీస్ సబార్డినేట్లు ఏ విధమైన పదోన్నతి పొందితే జూనియర్ అసిస్టెంట్లుగా వెళ్తారో ఆ జూనియర్ అసిస్టెంట్ల స్థానంలో మనకు VRAలను నియమించడంతో వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. సో కానీ కోర్టు ఉత్తర్వులు వెలువడలోపే వీళ్ళైతే 80% మంది అయితే వాళ్ళు విధుల్లో కూడా చేరారు. కాబట్టి సో ఆ విధమైన సమస్యలు ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటిపై అయితే కమిటీ ఒక వాటి మీద అధ్యయనానికి ఒక కమిటీని అయితే మనకు శ్రీనివాసరెడ్డి గారు ఏర్పాటు చేసినట్టుగా చూడొచ్చు. సో ప్రభుత్వం మాత్రం చాలా క్లియర్గా చాలాసార్లు చెప్పింది, రెవెన్యూ వ్యవస్థను తీసుకొస్తాం, గ్రామాల్లో 12 రకాల విధులు వాళ్ళు నిర్వహించేవారు. సో ప్రోటోకాల్ వంటి అధికారులు గ్రామానికి వస్తే ప్రోటోకాల్ లాంటి వివాదాలు లాంటివి అన్నీ వాళ్ళే చూసుకునేవారు. కాబట్టి సో గ్రామ స్థాయిలో కనెక్టివిటీ కంపల్సరీ ఉండాలి కాబట్టి మనకు VRA వ్యవస్థను తీసుకొస్తామని చెప్పారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు బడ్జెట్లో నుండి నిన్నటి బడ్జెట్లో మనకైతే TSPSCకి 40 కోట్లు అయితే కేటాయించారు. సో మనకు భట్టి విక్రమార్క గారు తన ప్రసంగంలో కూడా మెగా జాబ్ కేలండర్ అంటూ మనకైతే ఒక స్పష్టమైన హామీ కూడా ఇచ్చిన అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. 15,000 కానిస్టేబుల్కి సంబంధించి మనకు ఇది పాత నోటిఫికేషన్ సంబంధించి, కొత్త నోటిఫికేషన్ గురించి ఎలాంటి ఇంకా స్పష్టత అయితే రాలేదు. అదనంగా 64 గ్రూప్ 1 పోస్టులను అయితే భర్తీ చేస్తున్నట్టుగానైతే ఆయన ప్రకటించిన అంశాన్ని మనం దీంట్లో చూడొచ్చు. సో మనకు గతంలో గ్రూప్ 1 సంబంధించి బయోమెట్రిక్ ఎందుకు పెట్టలేదంటే దానికి కోటి రూపాయల వరకు అవసరం అవుతుంది అయితే మనకు గతంలో TSPSC మనకు గ్రూప్ 4కి సంబంధించి అండి, సారీ గ్రూప్ 1 కాదు, గ్రూప్ 4కి సంబంధించి బయోమెట్రిక్ ఎందుకు తీసుకోలేదని అంటే కోటికి పైగానే దానికి ఖర్చు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కమిషన్ ఇచ్చిన కౌంటర్లో అయితే ఆ విషయాన్ని వెల్లడించిన అంశాన్ని చూడవచ్చు. సో దానికి అలాంటి సమస్యలు ఏం తలెత్తకుండానైతే మనకు 40 కోట్ల రూపాయలు అయితే టీఎస్పీఎస్సీ కేటాయించినట్టుగా అయితే దీనిలో చూడొచ్చు. రాష్ట్రంలోని ఖాళీల భర్తీపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు కూడా చేస్తుంది. మెగా జాబ్ క్యాలెండర్ తయారు చేసే ప్రక్రియను ఇప్పటికే ప్రారంభించినట్లు సర్కార్ తెలిపింది. సో ఈ జాబ్ క్యాలెండర్ లేకపోవడం వల్లే మన నిరుద్యోగులు 10 లక్షల నిరుద్యోగుల్లో 50% మంది 30 దాటిపోయారు. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ లేదు, ఎంతవరకు చదువుకోవాలి, ఎప్పటి వరకు చదువుకోవాలి, ఎప్పుడు ప్రైవేట్కి వెళ్ళిపోవాలనే ఇన్ఫర్మేషన్ క్లారిటీ లేదు కాబట్టి సో ఇదైతే మంచి ఆహ్వానించదగిన పరిణామం. ఇచ్చిన మాట ప్రకారం నియామకాలు చేపడతామని స్పష్టం చేసింది. మెగా డిఎస్సి నిర్వహించబోతున్నట్లు అసెంబ్లీలో కూడా పేర్కొంది. అలాగే దాదాపు 15,000 కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అయితే అతి త్వరలో పూర్తి చేస్తామని వెల్లడించింది. సో మనకు 2-3 రోజులు ముఖ్యమంత్రి గారి చేతినే ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇస్తారండి. గత ప్రభుత్వం గ్రూప్ 1 నోటిఫికేషన్లో చేర్చినవి కాకుండా అదనంగా 64 పోస్టుల భర్తీకి ఉత్తర్వులు జారీ చేశామని కాంగ్రెస్ ప్రభుత్వం వెల్లడించింది. సో ఇది మనకు నిన్న మొన్న చర్చించిన అంశమే. బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క గ్రూప్ 1 పోస్టు కూడా భర్తీ చేయాలని అయితే మండిపడింది. సో మనకు 9 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఒక్కటి కూడా గ్రూప్ 1 కూడా అయితే రాలేదు కదా. సో లాస్ట్ ఎండింగ్లో అయితే మనకు వచ్చింది. నిరుద్యోగ యువత ఆకాంక్షలు నెరవేర్చేలా టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సో దీనికి సంబంధించి మనకు 40 కోట్లు అయితే కేటాయించినట్లు చూడవచ్చు. సో త్వరలోనే మెగా డిఎస్సి అంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే ఒక అప్డేట్ చూడవచ్చు. మనకు నిన్న బడ్జెట్ సంబంధించి సేమ్ అప్డేట్, జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నామంటూ మనకు భట్టి విక్రమార్క గారు అన్న మాటలు ఇక్కడ ఇచ్చారు. సో 40 కోట్ల సేమ్ అప్డేటు. ఉద్యోగ నియామకాల ప్రక్రియను సంబంధించి జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను అయితే ప్రకటించారు. త్వరలోనే మెగా డిఎస్సి నిర్వహించనున్నామని ఆయన అయితే తెలిపారు. సో అసెంబ్లీలో అన్న మాటలే సేమ్ అప్డేట్ మనకి ఇక్కడ మిగతా అంశాలను అయితే ఇచ్చారు. కరెంట్ అఫైర్స్ సంబంధించి మనం చూసినట్లయితే మనకు ఇప్పుడు బడ్జెట్లో మనకైతే చాలా క్వశ్చన్స్ అయితే వస్తాయి. మనకు ఆర్థిక సర్వే కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేరుగా ఆర్థిక సర్వే నుంచి క్వశ్చన్స్ అయితే వస్తాయి కాబట్టి మనకు ఆర్థిక సర్వేనే ముందు ఇంపార్టెంట్. ఇది ఎందుకంటే ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే, ఇది 4 నెలలకు మాత్రమే అని మనకు ఆల్రెడీ ఫైనాన్స్ సెక్రటరీ కూడా చెప్పడం జరిగింది. ఇది 4 నెలలకు మాత్రమే, పూర్తి స్థాయి బడ్జెట్ మనకు ఎలక్షన్ తర్వాత మళ్ళీ అయితే ప్రవేశపెడతారు. సో అప్పుడు కూడా కొన్ని రకాల అంచనాలు అయితే మారుతాయి కాబట్టి మీరైతే ఇవి కొన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో 2023కు సంబంధించిన 2023-24కు సంబంధించిన సవరించిన అంచనాలు కానీ, 2024-25 ఇప్పుడు ప్రస్తుత బడ్జెట్కి సంబంధించిన అంశాలు అయితే ఇవన్నీ గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఏ ఏ రంగానికి ఎంత ఎంత ఇచ్చారనేది కూడా మనం అయితే ఒక ప్రత్యేకమైన వీడియోలో అయితే పరిశీలిద్దాం. సో దీంట్లో కొన్ని అంశాలు అయితే మనం టోకీగా రఫ్లీగా అయితే పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో తగ్గిన జిఎస్డిపి వృద్ధి రేటు అంటే మనకి ఈరోజు ప్రధాన వార్తగా అన్ని న్యూస్ పేపర్లు అయితే వచ్చింది. రాష్ట్రంలో తలసరి ఆదాయం 3,43,280 అయితే గుర్తుపెట్టుకోండి. సో దీంట్లో డీటెయిల్స్ చూసినట్టయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి వృద్ధి రేటు 11.3%గా ఉంటుందని అయితే ప్రభుత్వం అంచనా వేసింది. అంటే ఇది గతంతో పోలిస్తే తక్కువ అండి. గతంలో మనకి ఎంతవరకు జిఎస్డిపి వృద్ధి రేటు ఉండేదండి 14.7% ఉండగా ప్రస్తుతానికైతే ఈ ఆర్థిక సంవత్సరంలో 11.3%కి తగ్గినట్టుగా అయితే పేర్కొన్నారు. సో మనకు జిఎస్డిపి వృద్ధి రేట్ అయితే తగ్గింది. అదేవిధంగా తలసరి ఆదాయానికి సంబంధించిన అంశాలు కూడా మనం దీంట్లో చూడొచ్చు. సో ఇంకో సాక్షి న్యూస్ పేపర్లో రాష్ట్ర వృద్ధి రేటు క్షీణించింది. రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి విలువలో 2022-23తో పోలిస్తే మనకు ప్రస్తుత ధరల వద్ద 13,02,371 కోట్ల నుంచి 14,49,000 708 కోట్లకు అయితే పెరిగింది. సో ఇదే సమయంలో వృద్ధి రేటు మాత్రం 14.7% నుంచి 11.3%కి అయితే క్షీణించిందని మనం దీంట్లో చూడవచ్చు. తలసరి ఆదాయానికి సంబంధించిన అంశాలు మనకు సాక్షి నుంచి అయితే చూడొచ్చు. మనకు వృద్ధి రేటు అయితే తగ్గిపోయింది. అదేవిధంగా ఎట్ the same time మనకు క్షీణించిన తలసరి ఆదాయం అంటే ఇక్కడ ఒక చిన్న అప్డేట్ చూడొచ్చు. తెలంగాణ తలసరి ఆదాయం ప్రస్తుత ధరల వద్ద 2023-24లో 3,49,900 3,43,297 ఉంటుందని అయితే అంచనా వేశారు. సో గత ఏడాది తలసరి ఆదాయం ఎంత అండి? ఆ 3,09,912 అయితే నమోదైంది. సో దీంతో పోల్చుకుంటే ఇది చాలా ఎక్కువ కాబట్టి ఆ తలసరి ఆదాయం పెరిగినా కూడా వృద్ధి రేట్ అయితే తగ్గిందని అయితే మనకు ప్రధానంగా దీంట్లో చూడొచ్చు. సో ద్రవ్యోల్బణంలో మన రాష్ట్రం అయితే 5వ స్థానంలో, నిత్యావసర ధరలు అయితే మనకు చాలా ఎక్కువ పెరిగిపోయి మనకు భూముల ధరలు కూడా మన తెలంగాణలో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ద్రవ్యోల్బణంలో మన తెలంగాణ అయితే జాతీయ స్థాయిలో 5వ స్థానం ఉన్నట్టయితే మనకు బడ్జెట్లో పేర్కొనడం జరిగింది. వినియోగదారుల ధరల సూచి డిసెంబర్ 20 2023 జాతీయ స్థాయిలో 5.69% ఉండగా తెలంగాణలో మాత్రం 6.65% అయితే నమోదైంది. ఈ లెక్కన దేశంలోనే అత్యధిక ద్రవ్యోల్బణం కలిగిన 5వ రాష్ట్రంగా అయితే నిలిచినట్టుగా మనకు బడ్జెట్లో చూడొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మూసీకి సంబంధించి 1000 కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టుగా మనకు ఆర్థిక మంత్రి గారు అయితే పేర్కొన్న అంశాన్ని ఇక్కడ చూడొచ్చు. రాష్ట్ర పురపాలక శాఖకు ప్రభుత్వం 11,692 కోట్లు అయితే కేటాయించింది మూసీ నదికి సంబంధించి పురపాలక శాఖకే. సో మనకు ఈ మూసీ నదికి సంబంధించి ప్రభుత్వం ఏ సంస్థతో ఒప్పందం చేసుకుని, ఏ దేశానికి సంబంధించిన సంస్థతో ఒప్పందం చేసుకున్నది అంటే సింగపూర్. ఇంకా ఏ సంస్థ అనేది మనకు కన్ఫర్మ్ కాలేదు, ఎందుకంటే వివిధ ప్రతినిధులు అయితే కలుస్తున్నారు సింగపూర్కు చెందిన ప్రతినిధులు. సో దానికి సంబంధించి కూడా మనకి ఇక్కడ చూడొచ్చు. సో మనకు ప్రాంతీయ రింగ్ రోడ్డును కూడా ఏర్పాటు చేయనున్నట్టుకైతే మనకు బడ్జెట్లో కూడా అంశాన్ని కూడా పేర్కొన్నారు. సో ఇదంతా మనకు 1000 కోట్లలోనే ఈ పురపాలక శాఖ అయితే కేటాయించారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు త్వరలో జాబ్ కేలండర్ అంటూ సేమ్ అప్డేట్ మనం ఇక్కడ చూడొచ్చు. బడ్జెట్కి సంబంధించిన కీ హైలైట్స్ అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో వైద్య రంగానికి కూడా మనకు 11,500 కోట్లు కేటాయిస్తున్నట్టుగా మనం దీంట్లో చూడొచ్చు. గృహజ్యోతి పథకం కింద మనకు అర్హత ఉన్న కుటుంబాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా కోసం బడ్జెట్లో 2,418 కోట్లు కూడా కేటాయించారు. సో ఈ 6 గ్యారెంటీలకు సంబంధించిన అంశాలను అయితే కొంచెం ప్రత్యేకంగా అయితే చూడాలి మనం. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు బడ్జెట్లో ఇంకొక అంశాన్ని అయితే చెప్పారండి. మనకు ఈ యొక్క డిజిట్ అయితే మనకి ఇంపార్టెంట్. ఇప్పటి వరకు 15.21 కోట్ల మంది మహిళల ప్రయాణం అయితే చేసినట్టుగా అయితే మనకు బడ్జెట్ ప్రసంగంలో పేర్కొనడం జరిగింది. సో ఈ యొక్క నంబర్ అయితే గుర్తుపెట్టుకోండి, 15.21 కోట్ల మంది మహిళలు అయితే ప్రయాణం చేసినట్టుగా దీనిలో చూడొచ్చు. సో సేమ్ అప్డేట్ మనకు సేమ్ బడ్జెట్కి సంబంధించిన అంశాలు మళ్ళీ తెలంగాణలో ప్రతి మండలానికి ఒక పబ్లిక్ స్కూల్ని అయితే ఏర్పాటు చేసుకున్నట్టుగా అయితే మనకు ఈ అంశం మనకు బడ్జెట్ ప్రసంగంలో అయితే చెప్పడం జరిగింది. సో ఈ యొక్క అంశాన్ని కూడా కొంచెం ప్రత్యేకంగా చూడండి. సో నెక్స్ట్ విషయంలో అయితే మనకు కరెంట్ అఫైర్ పరంగా ఇంకొక అంశం అండి. 17వ లోక్సభ ఆఖరి సమావేశాలు అయితే కంప్లీట్ అయినాయి. దీనికి సంబంధించిన అప్డేట్ ఒకటి మనకు లోక్సభ స్పీకర్ అయితే ఇచ్చారు. కొత్త పార్లమెంట్ భవనంలో శనివారం ముగిసిన 17వ లోక్సభ మెరుగైన పనితీరు కనబరిచినట్లయితే లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అయితే తెలిపారు. సో మొత్తంగా ఎన్ని బిల్లులు అయితే ప్రవేశపెట్టారు, ఎన్ని రోజులు అయితే ఇది పనిచేసింది. సో ఈ లోక్సభ మొత్తం టోటల్గా 274 రోజుల్లో 13 1354 గంటలు అయితే సమావేశమైంది. నిర్ణీత సమయం కంటే 345 గంటలు అయితే ఎక్కువగా పనిచేసినట్టుగా అయితే మనకు దీంట్లో ఇచ్చారు. సో టోటల్గా 222 బిల్లులు అయితే ఆమోదించారు. మొత్తం ప్రవేశపెట్టిన బిల్లులు ఏంటంటే 202 బిల్లులు అయితే ప్రవేశపెట్టిన అయితే దీంట్లో ఇచ్చారు మనకు. సో దీంట్లో చూసినట్టయితే మనకు మహిళల శాతం అనేది చాలా ఇంపార్టెంట్, మనకు గతంలో అడిగారు కాబట్టి 17వ లోక్సభలో మహిళలు ఎంతమంది అండి? 78 మంది అయితే మనకు 78 అయితే ఈ నెంబర్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. 17 లోక్సభలో మనకు 78 మంది మహిళలు ఉన్నారు. సభ ముగిసే నాటికి 77గా ఉన్నారు. ఒక సంఖ్య అయితే తగ్గినట్టుగా అయితే మనం దీంట్లో చూడవచ్చు. సో యువ జనాభా అయితే అధికంగా ఉన్నట్టుగా అయితే మనకు సో విద్యావంతులు ఎక్కువగా ఉన్నట్టు, యువత ఎక్కువగా ఉన్నట్టుగా అయితే 17 లోక్సభలో గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకు 17 లోక్సభలో మహిళల శాతం ఎంత అండి? 14%. సో ఇది మనకు రువాండా కానీ దక్షిణాఫ్రికాతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ. సో రువాండాలో అత్యధికంగా 61% మహిళలు అయితే వాళ్ళ యొక్క చట్టసభలో ఉన్నట్టుగా అయితే మనం దీంట్లో చూడవచ్చు. సో 78 అనే నెంబరు 14% అని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు పాకిస్తాన్లో అయితే ఎన్నికలు జరుగుతున్నాయంటే పాకిస్తాన్లో నిన్న మనకు వచ్చిన రిజల్ట్స్ ప్రకారం అక్కడ హంగ్ గవర్నమెంట్ అయితే ఏర్పడింది. సో మన కరెంట్ అఫైర్ ఆస్పెక్ట్లో ఏం గుర్తుంచుకోవాలండి, దీంట్లో మనకు మ్యాజిక్ ఫిగర్ ఎంత అంటే 133 సీట్లు. దీంట్లో మొత్తం స్థానాలు ఎన్ని అని అడిగే అవకాశం అయితే ఉంది కాబట్టి మొత్తం స్థానాల సంఖ్య 266. సో ఈ యొక్క అంశాన్ని అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయలేదు, రేపటి న్యూస్లో వస్తుంది కావచ్చు మనకు ప్రభుత్వం ఏ పార్టీ ఏర్పాటు చేయబోతుందో. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ప్రముఖ ప్రఖ్యాత చిత్రకారుడు పద్మభూషణ్ అవార్డు గ్రహీత ఏ రామచంద్రన్ దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ అయితే మృతి చెందినట్టుగా అయితే మనం దీంట్లో చూడొచ్చు. సో పద్మభూషణ్ కానీ పద్మశ్రీ కానీ ఈ అవార్డు గ్రహీతలు మరణించినప్పుడైతే మనం తప్పకుండా దీన్ని అయితే గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయాలి. సో కేరళకు చెందిన వ్యక్తి. సో ఈయనకు సోమవారం అయితే అంత్యక్రియలు జరుగుతాయని ఆయన కుమారుడు రాహుల్ అయితే తెలిపారు. కేరళ జన్మించిన రామచంద్రన్ రంగుల చిత్రకళలో అద్భుతాలు సృష్టించారు. సో ఈయనకైతే 2005లో కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్తో అయితే సత్కరించింది. సో ఏ కేటగిరీలో ఈయనకైతే వచ్చిందంటే రంగుల చిత్రకళలో అయితే ఆయనకు పద్మభూషణ్ అవార్డు వచ్చింది. దేశంలోనే మూడవ అత్యున్నత పౌర పురస్కారం అయితే ఆయనకు లభించింది. సో రామచంద్రన్ చిత్రాలు ప్రపంచ ఖ్యాతి పొందాయని కేరళ గవర్నర్ ఆరిఫ్ అహ్మద్ ఖాన్ ఫేస్బుక్ ద్వారా అయితే ఆయన పోస్ట్ చేశారు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈనాడు ప్రతిభ నుండి 3 కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయండి. 2023 డిసెంబర్ 25 నుంచి 29 వరకు 5 రోజుల పాటు భారత విదేశాంగ మంత్రి జయశంకర్ రష్యాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఏ రాష్ట్రంలోని కూడంకుళం అణు విద్యుత్ కేంద్రంలో 5వ 6వ యూనిట్ల నిర్మాణంపై ఇరు దేశాల మధ్య అంగీకారం కుదిరిందంటే తమిళనాడులో ఉన్నాయి. ఇవి ఎక్కడ ఉన్నాయంటే మనకు తమిళనాడులో అయితే ఉన్నాయి ఈ అణు విద్యుత్ కేంద్రాలు. సో నెక్స్ట్ చూసినట్లయితే 2023 జనవరి 1 నుంచి డిసెంబర్ 24 వరకు భారతదేశ వ్యాప్తంగా ఎన్ని పెద్ద పులులు మరణించినట్టుగా భారత వన్యప్రాణి సంరక్షణ సంఘం వెల్లడించింది. సో మనకు పులులకు సంబంధించిన అంశం అయితే తప్పకుండా గుర్తుంచుకోవాలి. 202 పులులు మరణించినట్టుగా అయితే మనకు ప్రభుత్వం ప్రకటించింది. సో నెక్స్ట్ చూసినట్లయితే 2050 నాటికి ఎంత మేర హరిత ఉదజనిని ఉత్పత్తి చేయాలని భారత్ సంకల్పించింది అని అయితే అప్డేట్ను అనే క్వశ్చన్కి ఆన్సర్ కనుక చూసినట్లయితే మనకు 50 కోట్ల మెట్రిక్ టన్నులు, 2.5 కోట్ల మెట్రిక్ టన్నుల హరిత ఉదజనిని అయితే ఉత్పత్తి చేయాలంటే భారత ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సో ఇవి అండి మనకు ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో నిలిచిన important education updates. Thank you for watching. Thank you.